Hello viewers, ఈ మధ్యన చాలాసార్లు విన్నాను, వింటున్నాను, పళ్ళు తీస్తే కళ్ళు పోతాయండి.
తెలీదండి.
పాతకాలపు ఆలోచనలో డాక్టర్ గారు పళ్ళు తీస్తే కళ్ళు పోతాయని చాలా మంది భయపడి పాడైపోయిన పళ్ళు, ఊగుతున్న పళ్ళు, మొబిలిటీ ఆఫ్ టీత్, పనికిరాని పళ్ళు ఉంచుకొని చాలా ఇన్ఫెక్షన్స్ తెచ్చుకున్నారు. కళ్ళు పోవటం అనేది లేనే లేదు. ఈ రోజున చాలామంది గుడ్డివాళ్ళు అయిపోయేవాళ్ళు పళ్ళు తీస్తే. ఎక్కడా ఒక్క కేసు కూడా ఇంతవరకు లేదు. There is no correlation between teeth and the eyes. My dear friends, మళ్ళీ చెప్తున్నాను, పళ్ళు తీస్తే కళ్ళు పోతాయి అనే కాన్సెప్ట్, ఆ ఆలోచన విధానాన్ని, ఆలోచనని మానుకోండి. ఎందుకంటే సిస్టమ్ అనేది మనకి ఎలా క్రియేట్ అయింది అంటే నర్వస్ సిస్టమ్ అన్నీ ఒకటే కోరిలేషన్లో వెళ్తున్నాయి. అంతేగాని పళ్ళు తీస్తే కళ్ళు పోతాయని, చెవుడు వస్తుందని రకరకాలవన్నీ నమ్మకండి. ఇది పాతకాలపు సిద్ధాంతం. And the most important point, పాడైపోయిన పళ్ళు, పనికిరాని పళ్ళు, ఉపయోగపడని పళ్ళు, కదులుతున్న పళ్ళను ఉంచుకొని ఇన్ఫెక్షన్ని పెంచుకోకండి. ఆరోగ్యాన్ని శుభ్రంగా కాపాడుకోండి. చక్కగా నమిలి తిని మంచిగా పళ్ళుని కాపాడుకోండి. Thank you.